శంకర్ విషయంలో వరలక్ష్మి చెప్పిన విధంగానే గేమ్ అయితే మొదలుపెట్టేసింది వెన్నెల. అయితే వీరిద్దరి పేరు బలాల మీద పెళ్ళైన రోజు రాత్రే వీళ్ళిద్దరికీ శాంతి ముహూర్తం పెట్టాల్సి వస్తుందన్నమాట. ఇక గదిని మొత్తం బాగా రెడీ చేసి ఇద్దరికి శోభనం అన్నట్టు చెప్తారు. వెన్నెల అందుకు అంత సిద్ధంగా ఉండదు. ఏదో తల్లి మాట విని శంకర్ని మారుద్దాం అన్నట్టు అనుకుని ఈ ఇంట్లో అడుగు పెట్టిందే తప్ప తనకైతే ఏ ఒపీనియన్ అనేది లేదనమాట. శంకర్ పరిస్థితి కూడా అదే, కేవలం పెద్దమ్మ మాట కోసమే అన్నట్టు పెళ్ళికి ఒప్పుకున్నాడు. అయితే గదిలోకి వెళ్ళిన తర్వాత వీరిద్దరు గొడవలు పెట్టుకోవడానికే సరిపోతుందన్నమాట. నేను దీనికోసం చేసుకున్నాను, అందుకోసం చేసుకున్నాను, మా పెద్దమ్మ మాట కోసం చేసుకున్నాను అని శంకర్ అంటూ ఉంటే, నేను ఎందుకోసం చేసుకున్నాను నాకు తెలుసులే, నేను అనుకున్న పని నెరవేర్చుకుని నేను వెళ్ళిపోవాలి, నీ దగ్గర నుంచి విడాకులు కూడా తీసేసుకోవాలన్నట్టు మాట్లాడుకుంటారు. ఇక ఇద్దరు రాత్రంతా గొడవలు పెట్టుకునే సరిపోతుంది. అయితే శంకర్కి నిద్ర లేసే లోపే ఒక పెద్ద ట్విస్ట్ అయితే రెడీ చేసి పెట్టుంటుంది వెన్నెల. శంకర్కే కాదు నాగమ్మకి కూడా. ఏంటంటే శంకర్ తనకి పూర్తిగా మారిపోయాడని, వెన్నెల అంటే చాలా ఇష్టంగా ఉన్నాడని, వాళ్ళిద్దరి మధ్యన భార్యాభర్తల బంధం ఏర్పడిపోయిందని అన్నట్టు వెన్నెల ఈ నాగమ్మకి తెలిసేలాగా ఒక పెద్ద కథ అల్లడం మొదలవుతుందన్నమాట. వీళ్ళిద్దరం హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎవరంటే ఈ శంకర్ వాళ్ళ అమ్మ కానీ అలాగే నానమ్మ కానీ. ఏంటి నిజంగానే జరిగిందా, మరి వెన్నెల మాతో అలా అన్నది మనసు మార్చుకుందేమో, వీళ్ళిద్దరూ కలకాలం సంతోషంగా ఉండడమే కదా మాకు కూడా కావాలి అని. కానీ వెన్నెల చెప్పే అబద్ధాలతో శంకర్కి మతిపోతుంది. ఇదేంటి నైట్ అసలు ఏం జరగలేదు కదా, మేమిద్దరం గొడవ పెట్టుకోవడానికే సరిపోయింది, మరి ఏదో జరిగినట్టు ఇలా బిల్డప్ ఇస్తుంది ఏంటి అన్నట్టు ఆలోచిస్తూ ఉంటాడు అనమాట. అయితే శంకర్ మీద నాగమ్మకు కూడా కోపం వచ్చేలాగా చెప్తుంది అనమాట. అంటే నేను పెళ్ళి ఒకటే చేసుకోమంటే వీడు ఏకంగా కాపురం కూడా చేసేస్తున్నాడా, ఇప్పుడు గనక తన ప్రేమకి వీడు బానిసై లొంగిపోతే ఇంకప్పుడు నా మాట వినడు, ఈ పెద్దమ్మ మాట అంటే అసలు లెక్క లేకుండా పోతుంది, నేను గీసిన గీతలో కూడా వీడు ఉండడు అన్నట్టు అనుకుంటూ ఉంటుందన్నమాట. అయితే నువ్వు చెప్పేటివన్నీ అబద్ధాలు అని వెన్నెల అంటూ ఉంటే, భలే ఉన్నారు మీరు పెద్దత్తయ్య గారు, మేమిద్దరం కలిసి సంతోషంగా ఉన్నాము అంటే ఏ అత్తైనా సంతోషించాల్సింది పోయి కోప్పడతారేంటి మీరు అసలు, అయినా ఇది మీ అబ్బాయిని మీరు ఎలా అడగగలుగుతారు, నేనంటే మీతో ఉన్న చనువు కొద్దీ చెప్తున్నాను సరే కానీ మీరు మీ అబ్బాయిని అడుగుతారా, ఛీ చండాలంగా ఉండదు అంటూ గేమ్ అయితే స్టార్ట్ చేసిందనమాట. జరగని శోభనని జరిగినట్టు చెప్పి ఇంట్లో నాగమ్మకి అదిరిపోయే ట్విస్ట్ అయితే ఇచ్చింది నాగ.